అందరికీ welcome back to my channel. And ఇదేంటంటే షాపింగ్ వ్లాగ్ అన్నమాట. రీసెంట్గా షాపింగ్ అయితే వెళ్ళాము. నార్మల్గా 21st డేకి బాబుకి కుర్తా సెట్ డిజైన్ చేద్దామని చెప్పేసి మా ఓన్గా మేమైతే క్లాత్ సెలెక్ట్ చేసుకుందామని చెప్పి నార్సింగ్ స్టోర్కి అయితే వెళ్ళాము. అసలు క్లాత్ ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి క్రాప్ టాప్స్కి చాలా బాగుంటుంది. అండ్ మేము నార్మల్గా ఫస్ట్ వచ్చిన పని కానిచ్చేసి మిగతా పని చూద్దామని చెప్పి క్లాత్స్ అయితే ఇక్కడ చూస్తున్నాము. చాలా వరకే స్మాల్ ప్రింటెడ్లో అయితే బాబుకి చిన్న బాబు కదా, సో ఆ బాబుకి కుర్తా సెట్ అయితే చేద్దామని చెప్పి కలర్ పర్పుల్ are పింక్లో ట్రై చేస్తున్నాము. సో అది వచ్చేసి స్మాల్ బూటా ఉంది, ఎంత నీట్గా ఉందో. కాకపోతే ఏంటంటే కొంచెం పార్టీ వేర్ కదా, బాగుంటుందేమో అని చెప్పేసి ఇంకా క్లాత్స్ అయితే చాలా వరకు చూస్తున్నాము. ఆ మధ్యలో అయితే కొంచెం ఇంకా ఇది కొంచెం ఫ్లోరల్లో అంతా హైలైటెడ్గా ఉంది, మరీ రఫ్గా అవుతుందని చెప్పేసి మేము నార్మల్గా అయితే కొంచెం స్మాల్ చిన్న చిన్న ప్రింట్స్లో ఉన్న వాటిని అయితే ప్రిఫర్ చేద్దాం అనుకున్నాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అసలు నర్సింగ్లో క్లాత్ వైజ్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది క్లాత్. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఈ క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రింట్ అయితే చాలా స్మాల్ స్మాల్గా ఉంది, రోజెస్ ఇచ్చాడు. ఆ క్లాత్ ప్రైస్ వచ్చేసి నార్మల్గా 1600 పర్ మీటర్ అంట. సో మేమైతే షాక్ అయిపోయినాం ఆ కాస్ట్కి. ఇది వచ్చేసి కలంకారీ. ఈ కలంకారీ ప్రింట్స్కి నార్మల్గా క్రాప్ టాప్స్కి బాగుంటుంది. తర్వాత మేము శారీ సెక్షన్కి వచ్చాము, ప్లెయిన్ శారీస్ చూస్తున్నాము. ఈ శారీ వచ్చేసి 950 ఉంది. ఇప్పుడు ఈ మధ్యలో అంతా ట్రెండింగ్లో ఉంది కదా, ఈ ట్రెండింగ్ శారీస్కి నార్మల్గా లేస్ అటాచ్ చేసి అలా ఉన్నాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఆ ప్లెయిన్ శారీ అయితే 2 ప్లెయిన్ శారీస్ తీసుకున్నాం అలా. సో బాబుకి వచ్చేసి అది తీసేసుకున్నాము మేము క్లాత్ చిన్న చిన్నది. ఇది వచ్చేసి డిస్ప్లే పిక్, అసలు ఎంత బాగుండేనో డిస్ప్లే పిక్ అయితే, చాలా సీక్వెన్స్ వర్క్, ఇంకా ఇక్కడ ఆల్ ఓవర్ వచ్చేసి చెమ్కి చిన్న చిన్న అలా ఉంది, చాలా బాగుంది అనమాట. ఈ తర్వాత మేము నార్సింగ్లో షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని సౌత్ ఇండియాకి అయితే వచ్చాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్ షాపింగ్ అనమాట. సౌత్ ఇండియాలో ఏంటంటే శారీస్ అలా చూద్దామని చెప్పి శారీస్కి అయితే వచ్చేసినాం. వీడు మామూలుగా కాదు అసలు, ఎలిఫెంట్ ఎలిఫెంట్ అని చెప్పి వాడిని పీక్ పెట్టేలా ఉన్నాడు. మస్తు ఎగ్జైట్ అవుతున్నాడు వాడిని చూసి. అక్కడ దేవుడు కనిపిస్తే దేవుడికి కూడా ముక్కేస్తున్నాడు వాడు, జేజా జేజా అనుకుంటూ. సో ఇది వాడిని ఎంత తీసుకొచ్చేసినా కూడా వాడు వినట్లే అసలు. మంచి ఎగ్జైట్మెంట్లో ఉండే. షాపింగ్ అంటే వాడికి చాలా ఇంట్రెస్ట్ అసలు, ఎందుకో ఏంటో మరి మనం ఇలా ఉండడం అంటే పిల్లలు కూడా అలా తయారవుతారు అంటారు కదా, సో అదనమాట. ఇది వచ్చేసి శారీ కలెక్షన్స్. అసలు ఫ్యాన్సీలో చాలా బాగుండే శారీస్. ఏ అంటే మనం పిక్చర్ మనం పిక్ చూపిస్తే తను మనకి అలా వేస్తున్నాడు అనమాట. ఇవన్నీ చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అంట. నాకు అంత పెద్దగా ఏం నచ్చలేదు. దట్టు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి సౌత్ ఇండియాలో కాస్ట్. నార్మల్గా 2-3 థౌసండ్ కంటే ఇది 6,000, 4,500 అలా ఉందన్నమాట. ఈ శారీ వచ్చి 3,300 ఆర్ సంథింగ్ అంతే ఉంది. కాకపోతే ఏంటంటే దీనికంటే ఈ ప్రైస్ లో మనకు బయట కూడా ఆర్కే కలెక్షన్స్ అని ఒక షాప్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. అయినా మనకి ఎక్కడ నచ్చితే అదే రీజనబుల్ గా ఉంటుంది కదా. సో సౌత్ ఇండియాలో మేము షాప్ అయితే ఏం చెయ్యలేదు. కాకపోతే కలెక్షన్ అంతా బాగుండే, పార్టీ వేరు, బర్త్డే పార్టీస్ కి, నార్మల్ గా ఈ బయట పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి క్రష్ లో టిష్యూ, కాకపోతే ఏంటంటే మొత్తం కట్ వర్క్ వచ్చింది. ఈ శారీస్ అన్ని కొంచెం నాకెందుకో ఎక్స్పెన్సివ్ అనిపించాయి. ఇదైతే చాలా బాగుండే, అసలు కలర్స్ అయితే చాలా ఎంత యూనిక్ కలర్స్ ఉండే, 3-4 కలర్స్ అలాగే ఉండే. కాకపోతే ఈ శారీ నచ్చింది. దీనికి బ్లౌజ్ ఏంటంటే అంత బాగా ఏం లేదు, నార్మల్ గా మన ప్రింటెడ్ బ్లౌజ్ లాగా వచ్చింది. ఈ వర్క్ వచ్చి ఇంకా బాగుంటే కొంచెం కాంట్రాస్ట్ ఉండుంటే ఇంకా హైలైట్ అయ్యేది శారీ. కాకపోతే మేము దాన్ని కూడా లైట్ తీసేసుకున్నాం. సో ఎందుకంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటే కొంచెం మంచిగా కనిపిస్తుంది. దట్ ఇది ఫ్లోరల్ బ్లౌజ్ కాబట్టి అంత పెద్దగా ఏం నచ్చలేదు. సో మేము అక్కడ నుంచి ఈ శారీ వచ్చి అయితే దాని ప్రైస్ చూస్తే అసలు షాక్ అయిపోయా. నార్మల్ గా అయితే 16,000 చేంజ్ ఉంది అది. ఎందుకు అంకుల్ ఇంతగా ఉంది ప్రైస్ అని అంటే, ఏందమ్మా ఇది నార్మల్ గా అయితే 25,000 లో కూడా అడుగుతున్నారు ఈ శారీని. జార్జెట్ విత్ జెరీ వర్క్ అనమాట. అంటే జార్జెట్ లో జరీ వచ్చి కొంచెం వెయిట్ కూడా ఎక్కువగానే ఉంది. సో ఇది వచ్చేసి పానీపూరి శారీ అంట. అసలు పానీపూరి శారీ నేను ఫస్ట్ టైం వింటున్నా, అంత బాగా ఏం లేదు. కాకపోతే దీన్ని పానీపూరి అని పెట్టారు. ఎందుకు ఈ పేరు అంటే అంతే అంట, అది అందరూ అలాగే ఉంటున్నారు. ఇది వచ్చేసి పైతానీ శారీ, చాలా బాగుండే. 8,000 అరౌండ్ ఉంది ఆ ప్రైస్ అయితే. ఇది ఒక్క కలర్ మాత్రమే నీట్ గా అనిపించింది. కాకపోతే కలర్స్ అన్నింట్లో కంటే మళ్ళీ వైట్ ప్రిఫర్ చేయడం కొంచెం కష్టం కదా, దాన్ని హ్యాండిల్ చేయడం కష్టం అని చెప్పేసి అసలు ఏమీ తీసుకోలే. దాని నుంచి మళ్ళీ మేము అదే రోజు ఆర్కే కలెక్షన్స్కి అయితే వచ్చినాం. నా my most favourite shop అనమాట. అసలు ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో. ఈ శారీ వచ్చేసి పికాక్ కలర్ అనమాట, చాలా బాగుండే. ఫోటో కలర్ కనిపిస్తుంది. దీంట్లో కలర్స్ అయితే అన్లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. ఈ రెడ్ అయితే ఎంత బాగుందో, నార్మల్ గా అసలు వేసుకుంటే ఎంత హైలైట్ కనిపిస్తుందో. ఇది వచ్చేసి మనకి గ్లాస్ వర్క్ అండ్ చమ్కీతో వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది అనమాట. చాలా బాగుండే అసలు. ఈ శారీ ఒకటి మేము పికాక్ కలర్ ఒకటి తీసుకున్నాం. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే అసలు దానికి ఫ్లోరల్లో వచ్చింది బ్లౌజ్ అయితే, అందుకోసం దాన్ని అవాయిడ్ చేసేసి మేము ఈ గ్రీన్ అయితే తీసేసుకున్నాము. చాలా కలర్స్ అవైలబుల్ గా ఉండే, మాకు నచ్చిన కలర్ అయితే ఈ పికాక్ కలర్ ఒకటి. సో ఇదొకటి పిక్ చేసాము. దీనికి ఫ్లోరల్ బ్లౌజ్ అంత బాగా ఏం లేదు, బ్లౌజ్ వల్ల శారీ అట్రాక్షన్ కనబడదు కదా, సో అందుకోసం ఇన్స్టాలో ఈ మధ్యలో అన్ని ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ప్లస్ అదే ప్యాటర్న్ దీంట్లో గ్రీన్ కూడా ఉండే. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. అసలు ఆడవాళ్ళు షాప్కి వెళ్తే ఎలా ఉంటది, ఏది చూస్తే అది కొనాలనిపిస్తుంది. సో మా పరిస్థితి కూడా అదే, వెళ్ళింది ఒక పనికి చేసేది ఇంకో పని అన్నట్టు మాది అయిపోయింది ఆ రోజు. ఈ శారీస్ వచ్చేసి ఎంత బనారస్ అనమాట, స్మూత్ గా ఉంది క్లాత్, కొంచెం మంచి లుక్ ఉంది. పర్పుల్ కలర్ చాలా బాగుంది. పర్పుల్ కి వచ్చేసి బ్లౌజ్ వచ్చి ఎల్లో కలర్ లో వచ్చింది అనమాట, కాంట్రాస్ట్ కదా. సో మస్తు ఉండే శారీ అయితే, ఎంత ఫ్యాబులస్ గా ఉందో శారీ. అండ్ దాని మేకింగ్ బాగుంది, అయినా ప్రైస్ రీజనబుల్ అనమాట. ఈ ప్రైస్ లో ఇలాంటి శారీ దొరకడం చాలా రేర్. దాంట్లో కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయి, కాకపోతే ఎందుకో పర్పుల్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా చెప్పేసి పర్పుల్ అయితే ప్రిఫర్ చేసినాం. ఇది ఒక శారీ తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ, అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేము కూడా. కాస్ట్ 1550 are 1510 rupees అంతే. మస్తుండే శారీ అయితే. ఒకసారి మీరే ప్రైస్ ట్యాగ్ చూడండి, నేను అలా వెతుకుతున్నాను ఎక్కడుందో ప్రైస్ ట్యాగ్ అని చెప్పేసి. అసలు మస్తుండే కలెక్షన్. ఆర్కేలో నార్మల్గా నేను ఎప్పుడు వెళ్ళినా ఆర్కేకే వెళ్తాను. చాలా చాలా వరకు మంచి కలెక్షన్ ఉంటుంది, అంటే రీజనబుల్ ప్రైస్. మనం ఒక్కసారి రెండు సార్లు అంటే నార్మల్గా అయితే మనం ఆడవాళ్ళం శారీస్ ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే ఒక్కసారే కట్టుకుంటాం కదా, సో అలా కట్టుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. అంటే ఇంకొక అకేషన్కి కొత్త శారీ కావాలనిపిస్తుంది కదా, అలా ఎంతమంది ఉన్నారు? సో నేనైతే ఒక 2 టైమ్స్ అలా కడుతున్నా, అమ్మో ఇది ఆల్రెడీ నేను కట్టేసుకున్నా, నేను కట్టుకోలేను అని చెప్పి ఆ టైప్ అనమాట. సో ఇది వచ్చేసి పట్టు అనమాట, చాలా యూనిక్ గా ఉండే, కలర్ అయితే మస్తు ఉండే, లైట్ కలర్ కదా, చాలా మంచి అఫీషియల్ లుక్ ఉందన్నమాట. సో ఈ శారీ వచ్చి ఇప్పుడు ఈ శారీ వచ్చి నేను సౌత్ ఇండియాలో కూడా చూసా, కాకపోతే ఏంటంటే కొంచెం అక్కడ ప్రైస్ ఎక్కువ అనిపించింది, 3000. సో ఇది మా షాపింగ్ వ్లాగ్. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and do subscribe my channel for more videos. Thank you, bye bye.